శ్రీమాత్రే నమః. ఒక కుటుంబం Mahaswami వారి దర్శనానికి వెళ్తూ వారితో పాటుగా అమెరికాలో నివసిస్తున్నటువంటి వారి స్నేహితుని కుటుంబాన్ని కూడా తీసుకొచ్చారు. కానీ ఆ స్నేహితునికి మన ధర్మము, సంస్కృతి, సంప్రదాయాల మీద, ముఖ్యంగా కాషాయధారులైన సన్యాసుల మీద అంత మంచి అభిప్రాయం ఉండేది కాదు. కానీ తన స్నేహితుని బలవంతం పైన Mahaswami వారి దర్శనానికి వచ్చాడు. కానీ అతడు Mahaswami వారిని ఒక సాధారణ మతవాదిగా, నిరక్షరాస్యుడిగా తలచాడు. ఈ ప్రవాస భారతీయునికి Mahaswami వారిపై అస్సలు గౌరవమే లేదు. అంతేకాకుండా అహంకారంతో ప్రవాస భారతీయుణ్ణి అనే ఒక పొగరుతో ఆయనకేం తెలుసు, ఆయనకు ఆంగ్లం ఏం వచ్చు అంటూ శ్రీమఠంలోనే అంటున్నాడు అతని స్నేహితునితో. ఆ రోజు మఠంలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉండడం వల్ల స్వామివారికి చాలా దూరంగా వీళ్ళందరూ ఉన్నారు. వీరు వరసలో నిలబడి ఉండడం Mahaswami వారు గమనించి వారి కృపాకటాక్షమైన దృష్టిని వీరిపై ప్రసరించటం, వీళ్ళని Mahaswami వారు పిలవడం, వారి కుటుంబ సమేతంగా స్వామివారి దగ్గరికి వెళ్లడం అన్ని క్షణాల్లో జరిగిపోయాయి. వీళ్లతో పాటు వారి కుటుంబంతో పాటు వచ్చినటువంటి ఆ స్నేహితుడు కూడా Mahaswami వారి ఎదురుగుండా వచ్చాడు. Mahaswami వారు ఆ వచ్చిన వ్యక్తి యొక్క యోగక్షేమాల గురించి అడిగి తెలుసుకుని వారితో వచ్చిన ఆ ప్రవాస భారతీయుడి వివరాలు కూడా తెలుసుకున్నారు. తర్వాత అతన్ని ఇలా అడుగుతున్నారు Mahaswami, నువ్వు భారతదేశంలోనే పుట్టి పెరిగావు, నీకు తమిళం వచ్చు, నీ భార్య కూడా ఇక్కడే పుట్టి పెరిగింది, ఆమె మాతృభాష కూడా తమిళమే అయి ఉంటుంది, కాబట్టి మీరిద్దరూ ఇంట్లో తమిళంలోనే మాట్లాడుకుంటున్నారు కదా అని అడిగారు. దానికి అతడు, మేము ఎప్పుడూ తమిళంలో మాట్లాడుకోము, ఆంగ్లంలోనే మాట్లాడుకుంటాము అంటూ సమాధానం చెప్పాడు. ఎప్పుడూ మాట్లాడం కాబట్టి మా పిల్లలు కూడా ఆంగ్లంలోనే మాట్లాడుకుంటారు అంటూ ఇంకా ఎక్కువగా చెప్పాడు. అది విని Mahaswami వారు ఇలా అంటున్నారు, ఓహో అలాగా, సరే, మనం మాట్లాడే ముందు ఆలోచిస్తాం మన మెదడులో. ఆ మెదడులో మొదలైనటువంటి ఆలోచన వాక్కు రూపంగా నోటి నుంచి బయటకు వస్తుంది కదా, మరి ఈ ఆలోచించే ప్రక్రియ కూడా ఆంగ్లంలోనే జరుగుతుందా, తమిళంలో జరుగుతుందా అని అడిగారు. అతడు దానికి సమాధానంగా, అది కూడా ఆంగ్లంలోనే జరుగుతుంది అన్నాడు. కొద్దిసేపటి తరువాత ఒక ముసలి ఆవిడ Mahaswami వారి దర్శనానికి స్వామి దగ్గరకు వచ్చింది. అప్పుడు Mahaswami వారు అతన్ని చూసి, ఈమె చాలా బీదరాలు, కానీ ఒకప్పుడు బాగా సంపన్నమైన కుటుంబం, అశాశ్వతమైన ఈ సంపద అంతా పోయినా మఠం పైన, ఆచార్యులపైన, అందున నాపై ఆమె భక్తి ఇసుమంతైనా తగ్గలేదు. ఇప్పుడు చెప్పు, ఎంత కష్టం వచ్చినా ఈమె మొక్కవోని భక్తిని విశ్వాసాన్ని కూడా తగ్గించలేని ఈ స్థితిని ఆంగ్లంలో ఏ పదంతో సూచిస్తారు అని అతడికి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. కొంత గందరగోళంలో పడి అలా ఆలోచిస్తూనే ఉండిపోయాడు. అలా ఆలోచించి ఆలోచించి చివరికి తనకు తెలియదు అని ఒప్పుకున్నాడు. స్వామివారి దగ్గరకు వచ్చి నాకు తెలియదు అన్నాడు. స్వామివారు మందహాసం చేస్తూ, పర్వాలేదు, కావలసినంత సమయం తీసుకుని తర్వాతే చెప్పు సమాధానం అంటూ అతడికి ఇంకా సమయాన్ని ఇచ్చారు. అతడు ఇంకా చాలాసేపు ఆలోచించిన తరువాత కూడా అతనికి ఏ పదమో గుర్తుకు రాలేదు. అతను ఏమీ చెప్పలేక మహాస్వామి వారి దగ్గరకు వచ్చి, స్వామి నాకు తెలియడం లేదు అని చెప్పాడు. సరే, నేను ఒక పదం చెప్తాను, అది సరైందో కాదో సరిచూసుకుని నువ్వే చెప్పు అంటూ మహాస్వామి వారు ఇలా అంటున్నారు. ఈక్విపోయిస్ట్ అనే పదానికి అర్థమేమిటో తెలుసుకో అన్నారు. అతడు వెంటనే కళ్ళ నిండి కన్నీళ్లు రాలుస్తూ తన అహంకారాన్ని పారద్రోలినందుకు మహాస్వామి వారికి ప్రణిపాతం చేసి స్వామివారి పాదాలపై పడి స్వామి ఆశీస్సులు తీసుకున్నాడు. ఇలా సన్యాసులను, అందులను, మహాస్వాముల వంటి వారిని, జగద్గురువులను గురించి తక్కువగా అనుకునేవారు చాలా మందే ఉంటున్నారు. చూసారా మహాస్వామి వారు అతడి అహంకారాన్ని ఎలా పారద్రోలారో. శ్రీమాత్రే నమః.